Back to back pan India hits అందిస్తూ తెలుగు చిత్ర పరిశ్రమ దూసుకుపోతుంది. కంటెంట్ బేస్డ్ సినిమాలతో బ్లాక్ బస్టర్స్ని అందిస్తోంది మలయాళ సినిమా. అయితే కమర్షియల్ కంటెంట్ బేస్డ్ సినిమాలు తీయటంలో దిట్టగా పేరొందిన తమిళ సినిమా బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటడంలో విఫలమవుతూ వస్తోంది. పెద్ద సినిమాలేవి వర్కౌట్ కావడం లేదు. పాన్ ఇండియా ప్లాన్స్ సరిగా వర్కౌట్ కావడం లేదు. కోలీవుడ్లో పరిస్థితులు సజావుగా సాగడం లేదు. దీనికి తోడు చాలామంది అగ్రదర్శకులు ఇతర చిత్ర పరిశ్రమలకు చెందిన హీరోలతో కూడా పనిచేస్తున్నారు. Lokesh Kanagaraj, Nelson Kollywood top directors.
ప్రస్తుతం వీరిద్దరూ కూలీ, జైలర్ టూ అనే సినిమాలకు దర్శకత్వం వహిస్తున్నారు.
ఆ తర్వాత లోకేష్ బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్తో, నెల్సన్ తెలుగు స్టార్ జూనియర్ ఎన్టీఆర్తో జత కట్టబోతున్నారట. ఏఆర్ మురుగదాస్ సల్మాన్ ఖాన్తో సికిందర్ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే జవాన్ సినిమాతో బాలీవుడ్లో సెటిల్ అయిన అట్లీకి స్ట్రైట్ తమిళ సినిమా చేసే ఆలోచన లేదని తెలుస్తోంది. ఇక శంకర్, విష్ణువర్ధన్ వంటి సీనియర్లు ఫామ్లో లేరు. శంకర్ డైరెక్ట్ చేసిన భారతీయుడు టూ, గేమ్ చేంజర్ సినిమాలు ఫ్లాప్గా నిలిచిపోయాయి. ఇక మరోవైపు విష్ణువర్ధన్ నటించిన నెసిప్పయ భారీ ఫ్లాప్ అయింది. కార్తీక్ సుబ్బరాజ్ ఫామ్లో లేడు. గౌతమ్ మీనన్ కూడా అస్సలు ఫామ్లో లేడు. అగ్రదర్శకులందరూ ఇతర ఇండస్ట్రీ నటులతో పనిచేయడం లేదా ఫామ్లో లేకపోవడంతో కోలీవుడ్ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.